చుట్టూ నీరు, మధ్యలో భూమి. ఓ ద్వీపాన్ని తలపించే ఆ గ్రామానికి ఇప్పుడు ఆపద వచ్చింది. ఏటికేడు కృష్ణమ్మ ఆ గ్రామాన్ని కలిపేసుకుంటోంది. ఇళ్లు, పొలాలను మింగేస్తోంది. ఊరి వెనుకికే ముప్పు ముంచుకొచ్చింది. బిక్కుబిక్కుమంటున్న బాధితులు ప్రభుత్వం ఎక్కడైనా పునరావాసం కల్పిస్తే ప్రశాంత జీవనం సాగిస్తామని వేడుకుంటున్నారు.
ఏరియల్ వ్యూలో చూస్తుంటే ఈ గ్రామం ఆహ్లాదంగా కనిపిస్తోంది కదూ! పైకి అలానే కనిపిస్తుంది. ఇదిగో ఇలా దగ్గరకు వెళ్లి చూస్తేగానీ తెలియదు ఆ గ్రామం ఎంత ప్రమాదంలో ఉందో. ఒకప్పుడు కొంచెం ముందుకుండే గ్రామం ఇప్పుడు కుచించుకుపోతోంది. భూ విస్తీర్ణం కొంచెం కొంచెంగా కేకు ముక్కలా కృష్ణానదిలో కలిసిపోతోంది పాత ఎడ్లలంక.
ఇల్లు మొత్తం అంతా పడిపోయింది. వాళ్ళ అన్ని పడిపోయాయి. ఉంటాక ఆధారం లేదు. ఏం చేయడు మా బతుకులు అలా దాని పాడైపోయింది. 2 ఎకరాల స్థలం, 2 ఎకరాల స్థలం నట్టేట కలిసిపోయింది బాబా. తిని తినిగా సంపాదించుకున్నాం బాబా, అన్ని కొట్టుకుపోయినాయి.
ఈమె ఒక్కరే కాదు, పాత ఎడ్లలంకలో ప్రతి ఒక్కరూ భయం భయంగానే బతుకుతున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది గ్రామం. ఈ ఊరిలో సుమారు 1060 మంది ప్రజలు, 400 ఇళ్లు ఉన్నాయి. ఏటా కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడల్లా సుమారు 10 గృహాలు కృష్ణానదిలో కలిసిపోతున్నాయి. కూలీ నాలీ చేసుకుని కట్టుకున్న ఇల్లు, పైసా పైసా పోగేసి కొనుక్కున్న పొలాలు కళ్ల ముందే కరిగిపోతుంటే బాధితులు తట్టుకోలేకపోతున్నారు. పాత ఎడ్లలంక ప్రక్కన కృష్ణానది గత కొన్నేళ్లుగా తన దిశను మార్చుకుంటోంది. ఇటీవల ప్రకాశం బ్యారేజీకు చరిత్రలోనే అత్యధికంగా 11 లక్షల క్యూసెక్కుల వరద పోటెత్తింది. కృష్ణమ్మ మహోగ్ర రూపానికి ఈసారి ఏకంగా 20 ఎకరాలు, అనేక గృహాలు నదిలో కలిసిపోయాయి.
మాది 4 ఎకరాల దొడ్డండి. మా బిల్డింగ్ పెద్ద బిల్డింగ్, ఈ ఊర్లో కల్లా పెద్ద బిల్డింగ్ మాదేనండి. అన్ని పోనీయండి, సకలం ఇంట్లో వండుకోవడానికి కూడా గుండుకు గాని పడుకోవడానికి దుప్పటి కూడా లేదండి మాకు. ఇంతవరకు మేము చాలా బాధల్లో ఉన్నామండి. మా పిల్లలకి మాకు ఎక్కడన్నా వంటాకి ఇల్లు కట్టి పెట్టమని మేము అడుగుతున్నామండి. మాకు వంటాకి ఆధారం లేదండి.
పడిపోతున్నాను.
ఇల్లు అయితే అలా ఉంది కానండి, ఇక ఇప్పుడు నుంచి కోసే కోతకే ఎప్పుడు పడిపోద్దో తెలియదండి.
గడ్డ అయితే మొత్తం కరిగేసుకొచ్చేస్తుంది అయ్యా. మమ్మల్ని తీసుకెళ్లి మరి గడ్డ ఎక్కడన్నా స్థలం ఇచ్చి ఇల్లు కట్టి పెడితే మేము అక్కడ జీవాకారం సాధిస్తాము. ఇక్కడైతే ఏ ఆధారం లేదయ్యా మాకు. ఈ గడ్డ అంతా కరిగించుకొచ్చేస్తుంది. చాలా ఇల్లు కూలిపోని నదిలో కలిసిపోని.
ఒడ్డంతా కోసుకొచ్చేస్తున్నారు. మాకు ఉండే స్థలం లేదు. మరి మేము చాలా ఆపదలో ఉన్నాం సార్. ఒక గోడ పడుతుంటే మాకు చాలా భయంకరంగా మేము వణుకుతూ ఉన్నాం సార్. మా గుండెలు అయితే టకటక కొట్టుకుంటున్నాయి సార్.
పాత ఎడ్లలంక గ్రామంలో కోతకు గురైన ఇల్లు, పొలాల్ని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పరిశీలించారు. 2009లో వరదలు వచ్చినప్పుడు ఇక్కడ కోత మొదలైందని, దీన్ని రక్షించాలంటే రివిట్మెంట్ కట్టాలని ఆనాడే ప్రభుత్వాన్ని కోరామన్నారు. అధికారులు అంచనాలు వేయడం తప్ప ఎక్కడా నిధులు మంజూరు చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఈ సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ దృష్టికి తీసుకెళ్లానని, రివిట్మెంట్ కోసం నిధులు మంజూరు చేస్తారని బుద్ధప్రసాద్ విశ్వాసం వెలిబుచ్చారు.
ఎడ్లం గ్రామం గతంలో అనేక వరదలను చూసింది. కానీ గత వరద దగ్గర నుంచి ఈరోజు ఈ వరద వరకు కూడా ఈ గ్రామం పెద్ద ఎత్తున కోతకు గురైపోయింది. ప్రపంచ ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త పద్మశ్రీ మైనేని హరిప్రసాదరావు గారు వారిది ఈ గ్రామే. వారి ఇల్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి మనందరికీ కూడా తెలుసు విషయం. ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే ప్రజలెవరు కూడా ఈ గ్రామంలో నివసించడానికి కూడా ధైర్యం చేయట్లేదు. ముఖ్యమంత్రి గారి యొక్క దృష్టికి తీసుకెళ్లి ఈ గ్రామాన్ని పరిరక్షించడం ఒకటి, రెండోది గ్రామస్తుల కోరిక ప్రకారం వీళ్ళకి వేరే చోట్ల మనం ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఒకటి. దీని మీద తప్పనిసరిగా అందరం కలిసి కూర్చుని నిర్ణయం చేయటం జరుగుతుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.